హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel Thanu papa daily vlogs. ఈరోజు ఈజీగా egg రైస్ ఎలా చేసుకోవాలో 2 మినిట్స్లో చూపిస్తాను. మా పిల్లలు ఆనియన్స్ వెజిటేబుల్స్ వేస్తే ఏమి ఎగ్ రైస్ తిన్నారు. ఈజీగా ఎగ్ రైస్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసాను. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత 3 ఎగ్స్ని ఈ విధంగా ఒక బౌల్లో వేసుకొని మంచిగా బిస్కర్తో ఈ విధంగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ మంచిగా హీట్ అయింది కదా, హీట్ అయిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని దీనిలో వేసి వదిలేద్దాం. ఎగ్స్ వేసినప్పుడే కదపకూడదు. కదపకుండా ఈ విధంగా వదిలేస్తే మంచి ప్లఫీగా వస్తుంది. చూసారు కదా, మంచిగా ప్లఫీగా వచ్చింది. ఇప్పుడు దీన్ని మంచిగా గరిటె పెట్టి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు దీనిలో పసుపు, ఉప్పు, కారం వేసుకుందాం. మా పిల్లలు వెజిటేబుల్స్ తినరు. మీ పిల్లలు కూడా ఇలాగే వెజిటేబుల్స్ ఏమి తినరా? ఈ విధంగా వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఆనియన్స్ వేస్తే మా అబ్బాయి చాలా వామిటింగ్ చేసుకునేటట్టే చేస్తాడు. అందుకోసమని వాళ్ళ కోసం ప్లెయిన్గా ఎగ్ రైస్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది నేను ముందుగానే వండుకున్న రైస్ అనమాట. ఇప్పుడు దీనిలో వేసుకొని మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ రైస్ రెడీ. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.